మంచిర్యాల ప్రజలకి ముఖ్య గమనిక, పళ్ళ సమస్యతో బాధపడుతున్నారా? ఇకపై శాశ్వత పరిష్కారం అందుబాటులో ఉంది. Ravi dental clinic and implant centre ప్రత్యేకమైన ఆఫర్లతో మీ సేవలోకి వచ్చింది. సింగిల్ సిట్టింగ్ రూట్ కెనల్, నొప్పిలేని చికిత్స, ఆధునిక డెంటల్ ఇంప్లాంట్స్ అందుబాటులోనే ఉన్నాయి. వైద్యులు doctor K Sunil Bhaskar, dental surgeon, implantologist, UCAM Spain. Address IB చౌరస్తా, మన మంచిర్యాల.
నమస్తే. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో BRS గవర్నమెంట్ పాలన తర్వాత నెక్స్ట్ మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసింది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది ప్రభుత్వాన్ని. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంని తీసుకొచ్చిన దాంట్లో ముఖ్యంగా మనం ఇప్పటికీ చెప్పుకునేటటువంటి విషయం ఏంటంటే, కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం యొక్క పోరాటంలో చాలా బ్రహ్మాండంగా పనిచేసి కంప్లీట్ తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి తెలంగాణ బాపు ఈరోజు మన కేసీఆర్ చెప్పుకునేటటువంటి సందర్భం ఉంది. తెలంగాణ రాష్ట్రానికి 10 సంవత్సరాల పాటు సేవలు అందించినటువంటి కేసీఆర్ గారు 10 సంవత్సరాల తర్వాత మాజీ ముఖ్యమంత్రి అయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. దీంట్లో భాగంగా కొడంగల్ కాన్స్టిట్యున్సీకి గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నరేంద్ర రెడ్డి గారు తను ఇప్పుడు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ముఖ్యంగా ఇటు కొడంగల్ కాన్స్టిట్యున్సీలోని మద్దూరు మండలి కానివ్వండి, కోస్గి మండలి కానివ్వండి, కొంత అసమ్మతి ఏర్పడ్డనట్టుగానే కొంత సమాచారం మనకు ఉంది. అటు విషయంలో గుండుమాల్ మండలం సంబంధించినటువంటి కొంతమంది నాయకులు, ముఖ్యంగా మా గుండుమాల్ మండలి ఎలాంటి అసమ్మతి లేదు, మేమంతా కలిసికట్టుగా పనిచేసే ఆలోచన ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా అదేవిధంగా మేము ముందుకెళ్తామనేటటువంటి ఆ విషయంలో మాట్లాడడానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తారు. కాబట్టి అటు విషయంలో ముఖ్యంగా ఈ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఒకసారి మనం అసమ్మతి విషయంలో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అసలు వాస్తవంగా అసమ్మతి ఎక్కడ ఏర్పడింది, ముఖ్యంగా వాళ్ళు ఏ ఉద్దేశంతో మీటింగ్ పెట్టుకున్నారు, ముఖ్యంగా ఏ ఉద్దేశంతో వాళ్ళు అసమ్మతి విషయంలో సమాచారం ఇద్దాం అనుకుంటున్నారు, ఒకసారి వాళ్ళతో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 10 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం పాలించారు BRS గవర్నమెంట్ నుంచి.
అవును.
గతంలో కూడా నరేందర్ రెడ్డి గారు మన కొడంగల్ కాన్స్టిట్యున్సీకి ఒక ఎమ్మెల్యేగా పనిచేశారు. సార్ ఈసారి ఇప్పుడు ఆయన మాజీ ఎమ్మెల్యేగా ఉంటున్నారు. సార్ ముఖ్యంగా మీరు అసమ్మతి ఏర్పడిందని మీరు ఎట్లా అనుకుంటున్నారు? ముఖ్యంగా అసమ్మతిని ఎక్కడ వచ్చినట్టు మీరు అనుకుంటున్నారు? అసలు మీ యొక్క గుండుమాల్ మండల అసలు ఈ BRS పార్టీ విషయం ఎలా పనిచేస్తుంది అనుకోవాలి?
అసమ్మతి అనేది వినికిడి మాత్రమే. మాకు మద్దూరు ప్లస్ కోజియే అసమ్మతి అని అన్నారు, కానీ అది వాస్తవం కాదు. సరే ఉండొచ్చు, మాకైతే లేదు. మా గుండుమాల్ మండలం మాత్రము అసమ్మతి లేదు. నరేందర్ అన్న వెంబడే ఉంటాము. నరేందర్ అన్న ఏం చెప్తే అది చేస్తాము. ఆయన చెప్పిన మాట శిరసా వహిస్తాము. మా దగ్గర అసమ్మతి అయితే లేదు. నరేందర్ అన్న అత్యంత భారీ మేరతో గెలిపించుకుంటాము. నరేందర్ అన్న అభివృద్ధి చేసిన పనులు అసలు కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, అంతెందుకు నా కూతురే మన అగ్రికల్చరు దాంట్లో ఫ్రీ సీట్ వస్తే నా 5 సంవత్సరాలు నా కూతురు కేసీఆర్ పీరియడ్ నా కూతురు అగ్రికల్చర్ యూనివర్సిటీ చేసింది నా బిడ్డ. అటువంటి ఎంతో మంది యువకులు చదువుకున్నారు కేసీఆర్ ఆధ్వర్యంలో. మాకు నరేంద్ర అన్న కూడా మంచి సాయం చేసిండు. నరేంద్ర అన్న కట్టుబడి ఉంటాం, నరేంద్ర అన్న ఉంటాము. అసమ్మతి అనేది మా గుండుమాల్ మండలం పరిసర ప్రాంతాలు ఎక్కడ లేదు. గుండుమాల్ మండలం అందరం కలిసికట్టు ఉంటాము. రేపు MPTC ZPTC ఎలక్షన్లు వచ్చినా వెంటనే ఉండి అందరినీ ఉండి కలిసికట్టుగా మాకు ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాము.
అంటే ముఖ్యంగా అసమ్మతి అనేది మీ యొక్క BRS పార్టీలో ఉన్న కార్యకర్తల ద్వారా అసమ్మతి ఏర్పడింది అనుకోవచ్చు, అదర్ పార్టీ వాళ్ళ నుంచి ఏమైనా అసమ్మతి ఉంది అనుకోవాలి?
మా BRS పార్టీ నుంచి అయితే లేదు, కానీ అసమ్మతి వేరే పార్టీ నుంచి
అసమ్మతి అనేది ఇప్పుడు అదర్ పార్టీకి వెళ్ళి అసమ్మతి వచ్చినట్టు మీరు అనుకుంటున్నారా, లేకపోతే మీ పార్టీ శ్రేణులు మాత్రమే ఏదైనా ఎలిగేషన్ పెడుతున్నట్టు అనుకోవాలా?
మా పార్టీ శ్రేణులో అసలు అసమ్మతి లేదు. వేరే పార్టీ నుంచి ఎలిగేషన్ ఉండొచ్చు, దాని నుంచి కొద్దిగా అసమ్మతి అనేది వినికిడి, అది వాస్తవమా కాదో తెలియదు. కానీ మా నాయకుడు మాత్రము ఇళ్ళవేళలా మాకు అందుబాటులో ఉంటాడు. అసమ్మతి అనేది లేదు, అసమ్మతి ఉంది.
సో ముఖ్యంగా నూతన మండలం గుండుమాల్ మండలంలోని BRS పార్టీ యొక్క క్యాడర్ ఎలా ఉందనుకోవాలి? ముఖ్యంగా మన స్థానిక ఎలక్షన్ లో BRS పార్టీ యొక్క పాత్ర ఏమనుకోవాలి? అసలు మీ యొక్క మీరు ఎలా ఏ విధంగా పనిచేస్తారు?
మేము మొన్న BRS పార్టీ నుంచి ఒక క్యాండిడేట్ నిలబెట్టిండు, కానీ ఆయన తెలియదు. కానీ BRS పార్టీ బ్రహ్మాండంగా ఉంది, BRS పార్టీ ఓట్ బ్యాంక్ ఉంది. BRS పార్టీ నుంచి మంచిగా వ్యక్తి ఉంటే బ్రహ్మాండంగా గెలిచేటోడు ఉండే, కానీ ఆయన గెలిచి ఆయన సపోర్ట్ చేసుకోలేదు, ప్రచారం చేయలేదు, ఆయన కోర్టులు కూడా రాలేదు. మరి మంచి నాయకుడు ఉంటే మంచిగా వస్తుండే.
ఇప్పుడు అంతే ఆయనకు ఓట్లు పడలేదంటే దానికి అసలైన కారణం ఏమనుకోవాలి? అసలు మీరు యూనిట్గా లేరనుకోవాలా ముఖ్యంగా, లేదా ప్రజలు BRS పార్టీ నమ్మలేరు అనుకోవాలా?
కారణం అంటే BRS పార్టీ ఉంటున్నారు ప్రజలు, కానీ ఆయన నిలబడే క్యాండిడేట్ మంచిగా లేడు కదా. ఆయన ఎవరిని విలువలేదు, కార్యకర్తలు విలువలేదు, మమ్మల్ని నాయకులను విలువలేదు, ఎవరిని విలువలేదు. ఒక్కడు వేసుకుని ఒకరిని కాబట్టి ఓట్ బ్యాంక్ లేదు.
ఓకే, స్థానిక ఎలక్షన్ల తర్వాత నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ లో మరి మీరు BRS పార్టీకి ఎలా మీరు ముందుకు వెళ్దాం అనుకుంటున్నారు? ముఖ్యంగా MPTC కానివ్వండి, ZPTC కానివ్వండి, ఈ ఎలక్షన్ లో మీరు ఎవరిని ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నారు?
మేము
ముఖ్యంగా ఎలా కష్టపడదాం అనుకుంటున్నారు?
సార్ ఎవరు చెప్తే వాళ్ళకు
ఒకవేళ మీరు ఏమైనా ధీమా వ్యక్తం చేస్తున్నారా నెక్స్ట్ MPTC గెలుస్తామని కానీ, లేకపోతే ZPTC గెలుస్తామని?
2 ఎంపీటీసీలు గెలుస్తాం. 2 ఎంపీటీసీలు గున్మాలో ఖచ్చితంగా గెలుస్తాం. BRS బ్యాంక్ ఓటు బ్యాంక్ ఉంది. BRS మీద ప్రజలు ఉండరు, ప్రజల నమ్మకం BRS పార్టీ పైన ఉంది కాబట్టి కంపల్సరీ 2 గెలుస్తాం. మేము 2 ఎంపీటీసీలు గెలుస్తాం. మా పార్టీ ఏ అధ్యక్షుడు ఎవరికి ఏమైనా వాళ్ళకి శిరసావహించి పనిచేస్తాం.
ఓకే, thank you అమ్మ. చెప్పండి, ముఖ్యంగా కోడంగల్ కాన్స్టిట్యున్సీలోని BRS పార్టీ పనితీరు ఎలా ఉందనుకోవచ్చు? అసలు BRS పార్టీకి ప్రజలు ఏ విధంగా మద్దతు పలుకుతున్నారు అనుకోవచ్చు? రీసెంట్ మన స్థానిక ఎలక్షన్లో కోడంగల్ కాన్స్టిట్యున్సీలో మొత్తం ఎంతమంది BRS పార్టీకి వెళ్ళి ఎన్ని స్థానాలు గెలుస్తుంది మీరు అనుకుంటున్నారు?
BRS పార్టీ ఇప్పుడు చాలా బాగానే ఉంది. ముందల కూడా మొన్న ఏదో అనేక కారణాల వల్ల అతని పార్టీ గుర్తు కాదు కాబట్టి అది స్థానికంగా.
పార్టీ గుర్తు కాదు.
చెప్పండి, వాస్తవంగా గుండుమాల్ మండల గుండుమాల్ మండలం సంబంధించి మేజర్గా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే BRS పార్టీ మీద అసమ్మతి ఏర్పడ్డ సందర్భం ఉందా? ముఖ్యంగా మండల వాళ్ళు, ఈ మద్దూరు మండలి కానివ్వండి, కోజ్ మండలి కానివ్వండి, కొంత అసమ్మతి ఏర్పడ్డట్టుగా కొంత సమాచారం వస్తుంది. గుండుమాల్ మండలంలో ఎలాంటి సిచ్యువేషన్లో ఉంది BRS పార్టీ అనేది? ముఖ్యంగా BRS పార్టీ నుంచి మీరు అసలు మీ క్యాడర్ ఎలా పనిచేస్తుంది, అసలు మునుముందు ఎలా పనిచేద్దామని మీరు అనుకుంటున్నారు? ముఖ్యంగా మన స్థానిక ఎలక్షన్లో BRS పార్టీ యొక్క పర్ఫార్మెన్స్ ఎలా ఉందనేది టీం అంతా పంచుకునే ప్రయత్నం చేయండి.
మాతోటి అసమ్మతి అంటే ఎటువంటి ఏం లేదు. మేమందరం కలిసి పార్టీ కోసం క్యాడర్గా కలిసిమెట్టుగా అందరం కలిసి పనిచేస్తాము. మేము మనిషి కోసం కాకుండా పార్టీ కోసం అంటే అందరు కలిసి మెలిసి ఎప్పటిలాగా ఏ విధంగా ఉద్దేశంతో అంటే పనిచేస్తాము. ఎవరైనా పర్లేదు, అందరు కలిసిమెలిసి పని చేసుకొని మళ్ళీ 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 మాది కొత్త మండలం కాబట్టి అందరం కలిసిమెలిసి చేసుకొని మళ్ళీ క్యాడర్ పుంజుకున్నాలి అంటే మేము చేస్తాం. మాకు అసమ్మతి అంటే క్యాడర్ నేతలు అంటే ఎవరు లేరు. ఆయన ఏమన్నా మిగతా కూడా కలుపుకొని మేమంటే ప్రోగ్రామ్ అంటే మేము కలుపుకొని పనిచేస్తాం.
అంటే ముఖ్యంగా మన స్థానిక ఎలక్షన్లో మీరు BRS పార్టీకి ఎలా పనిచేసారు అనుకోవాలి, మీరు అసలు ఎలా గ్రౌండ్ వర్క్ ఎలా చేసినారు, ముఖ్యంగా మీకు వచ్చిన రిజల్ట్ ఉంది అసలు స్థానిక ఎలక్షన్లో?
ఇంకా స్థానిక ఎలక్షన్లో బాగానే పోటీ వాళ్ళకి గట్టిగానే పోటీ చేసినాము. ఏదో కొద్ది దాంట్లో అంటే మేము ఓడిపోవడం జరిగింది. కాకపోతే ఇంత కన్నా ఈసారి అయినా కొంచెం బాగానే టఫ్గానే ఇచ్చినాం.
అసలు ముఖ్యంగా ఓటమి చేర్చడానికి కారణం, బలమైన కారణం ఏమనుకోవాలి అసలు మేజర్గా? ఇప్పుడు BRS పార్టీ గతంలో చేసినటువంటి కార్యక్రమాల గురించి కానివ్వండి, స్కీమ్ల గురించి కానివ్వండి, పబ్లిక్ చెప్పే ప్రయత్నం చేశారా? ఒకవేళ చేసిన ఎందుకు మీరు ఓటమి పాలైంది అనుకోవచ్చు అని ఒకసారి చెప్పండి.
మేము అంటే ఇంతకుముందు కన్నా ఈసారి చేసినా అంటే వాళ్ళు మేము ఇంతకుముందు ఏ కార్యక్రమాలు చెప్పినా చేసినా ప్రజలకు కూడా మేము వాళ్ళకి చెప్పేసినాం. ఏమన్నా అంటే ప్రతి ఒక్కటి స్కీమ్ చేసి
వాళ్ళ ముసలి వాళ్ళే వాళ్ళ శక్తిని పెట్టుకొని బతికేటంత వాళ్ళకు నెలకు 2000, 4000, వికలాంగులకు 4000, ఒంటరి మహిళలకు 2000 ఇట్లా ఫంక్షన్ పెట్టిండు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్క దృష్టిలో ప్రతి ఒక్క ఇంటికి కూడా ఒక ఫింక్షన్ రకంగా గానీ, ఒక కేసీఆర్ కిట్ రకంగా గానీ, కళ్యాణ లక్ష్మి రకంగా గానీ, మరియు రైతు బీమా రకంగా గానీ, ఏ రకమైన రైతు బంధు ప్రకారంగా గానీ ప్రతి ఇంటికి చెందిన స్కీములే ఉన్న ఇల్లు ఉంది. కానీ కేసీఆర్ లేని ఇప్పుడు గుడి, హనుమాన్ల గుడి లేని ఊరు లేదు. కేసీఆర్ రాని ఇల్లు కూడా అభివృద్ధి పనులు వచ్చిన కేసీఆర్ పెట్టిన ప్రతి అభివృద్ధి పని రాని ఇల్లు కూడా లేదు.
ముఖ్యంగా ఇన్ని రకాల స్కీమ్స్ పెట్టినటువంటి కేసీఆర్ గారు ఎందుకు ఓడిపోయారు అనుకోవాలి, ఎందుకు విఫలమైన అనుకోవాలి ఎలక్షన్లో? అసలు బాగున్నది మీరు చెప్పే స్కీమ్ చాలా బాగున్నది, బ్రహ్మాండం తీసుకొచ్చారు కాబట్టి మరి ఎందుకు ఓటమిని చేసించారు అనుకోవాలి?
ఏదో మార్పు
ఏ ఏ రకంగా ప్రజలు ఆలోచన చేశారు అనుకోవాలి విషయం?
ఇప్పుడు లేడీ ఆర్టీసీ విషయంలో కానీ, లేకుంటే ఏదో ముందు మేము ఏదేదో చేస్తామని 450 హామీలు ఇచ్చి ఇవ్వకపో ఇస్తాడని కానీ, బస్ ఫ్రీ పెడతాడని కానీ, ఆడపిల్ల ప్రతి మహిళా సంఘాలలో ఉన్న ఆడపిల్లలకు 2500 వేస్తా అని కానీ ఇట్లా బోల్సుకు మాటలు చెప్పి బోల్సుకు చేసి అని గెలిచిండ్రు. కానీ కరెక్ట్ అయితే ఏది కరెక్ట్ చేస్తలేరు. ఒక్క హామీ కూడా మనకి ఇంతవరకు ఇవ్వలేదు. మొన్న వచ్చే రైతు బంధు కూడా యాసంగి రైతు బంధు లేదు, రైతు భరోసా అని కొత్తగా పేరు పెట్టిండు. ఆ కొత్తగా పేరు పెట్టింది కూడా లేదు.
గతంలో BRS గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు ఇంటికి ఉద్యోగం అని చెప్పినటువంటి కేసీఆర్ గారు ఉద్యోగాలు ఇచ్చారనుకోవాలన్నా, ముఖ్యంగా అది ముఖ్యంగా పెద్ద పొరపాటు అనుకోవాలా, లేదా వాస్తవంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం మొత్తం అది కోడేకొస్తున్నారు, దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇలాంటి సీన్లు ఇంప్లిమెంట్ చేశారనుకోవాలి మనం.
ఇప్పుడు ప్రభుత్వం వస్తే ఇస్తుండే ఏ రకంగానన్నా ఏ దేంట్లోకెళ్ళన్నా తీసి ఊర లేని రైతు దళితులకైతే కంపల్సరీ ఇస్తుండే. మరి ఇప్పుడు అది ఒక్కొక్కరికి దళిత 10 లక్షలు ఇచ్చిన స్కీమ్ తెచ్చి కుల వృత్తి లెక్కల, బీసీ కార్పొరేషన్ లెక్కల, కుమ్మరి, కమ్మరి, వడ్డంగి, వడ్లోళ్ళు, మంగలి వాళ్ళకు కూడా బీసీలకు కూడా దళిత బంధు కూడా వాళ్ళకు ఇట్లా రక్షణగా అవుతుంది.
10 లక్షలు దళిత బంధు స్కీమ్ చేస్తాం. కుల వృత్తుల లెక్కల 1,00,000 రూపాయలు
మనం 1 లక్ష రూపాయలు ఇస్తే వాళ్ళు ఏమన్నా తెచ్చుకొని మంచి పాలన చేస్తారు, మంచిగా బతుకుతారు అనే ఉద్దేశంతోనే తెచ్చిండు. కానీ ఈ రేవంత్ రెడ్డి బోల్సుకు మాటలకు ఈ మనమంతా మన జనాలంతా మన 6 గ్యారంటీలు, 7 గ్యారంటీలు, 450 స్కీములు తెచ్చి ఇప్పుడు ఎవరికి ఇచ్చిండని?
6 గ్యారంటీలు, 450
ముఖ్యంగా 10 సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడం వల్ల ఫుల్ఫిల్ చేయనటువంటి కొన్ని రకాల స్కీమ్స్ ఉన్నాయి కదా, కేవలం 2 సంవత్సరాలకు పూర్తిగా వస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి. మీరు ఎప్పుడే దుమ్మెత్తిపోస్తే ఎలా ఉంటుంది? దీని విషయం మేము ఏమనుకోవాలి అసలు?
ఏ రెండు సంవత్సరాల చేయండి, ఇంకా 3 సంవత్సరాలు ఎలా చేస్తాడు అనుకోవాలి? ఒక్కటైనా కరెక్ట్ ఉందా? ఒక రైతు బంధు, రైతు భరోసా కరెక్ట్ ఉందా? ఇప్పుడు మాకందరికి చిచ్చు పెట్టినట్లుంది.
100 రోజులు అన్న హామీల గురించి మాట్లాడారు.
బస్సు ఫ్రీ పెట్టిండు, ఒక్క బస్సులో కూడా ఒక్క రోజు కొట్లాడని ఆడపిల్లలు లేరు. ఏది కరెక్ట్ ఉన్నది రేవంత్ రెడ్డిది?
100 రోజులు ఇస్తాను హామీలు ఏమి
100 రోజులు ఇస్తాను, 100 రోజుల్లో ఇస్తాన్న హామీలు 2 సంవత్సరాలు అయితే కూడా ఈయన రేవంత్ రెడ్డి ఇప్పుడు ఎట్లిస్తాడు అనుకోవాలి?
ముఖ్యంగా గత ప్రభుత్వం వాళ్ళు కొన్ని లక్షల కోట్ల అప్పులు చేసి అప్పుల కుంపటిగా తెలంగాణ రాష్ట్రం మార్చారు కాబట్టి అలాంటి అప్పుల్ని ఇప్పుడు తీర్చడానికే మనకు ఆ బడ్జెట్ సరిపోవట్లేదు మాట గౌరవ సీఎం గారు అంటున్నారు.
వచ్చింది కదా 390 ఐవీఎఫ్
మరి విషయాలు మీరు ఏమంటారు?
డెవలప్ చేసి
డెవలప్ చేసిండు కదా, ప్రతి ఊరికి మశాన వాటికలు, డంపింగ్ యార్డ్లు, ఇట్లా మిషన్ భగీరథలు, కరెంటు ఫ్రీ కరెంట్ ఇచ్చిండు, ఇట్లా కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు.
కాళేశ్వరం
ఇట్లా కొన్ని కొన్ని ఇది మిషన్ కాకతీయ తెచ్చి మన భూమి చెరువులు కట్టలేపిచ్చిండు. అవన్నీ ఇంటింటికి వాటర్ ఇచ్చిండు. ఇంటింటికి ప్రతి ఇంటికి చెందని ఇల్లు ఏదుందో ఒకటి చెప్పండి.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడు మిగులు బడ్జెట్తో ఏర్పడి ధనిక రాష్ట్రంగా మనం అనుకున్నాము. అలాంటి ధనిక రాష్ట్రాన్ని కొన్ని లక్షల కోట్ల అప్పుల కుంపట్లు ముంచిపోయినటువంటి కేసీఆర్ గారి విషయంలో ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ముఖ్యంగా ఆయన చేసినటువంటి అప్పులకు మిత్తులు కట్టేదానికి మనకు సరిపోవట్లేని మాట ముఖ్యమంత్రి గారు అంటున్నారు.
అన్ని చేసిన అప్పులు ఎందుకు కావాలి? లేదు.
మరి విషయాలు మీరు ఏమంటారు?
రేవంత్ రెడ్డి ఏం
ఇప్పుడు ఏం చేసిండు? ఇప్పుడు మనము 10 సంవత్సరాలు చేస్తేనే గంత అయింది.
కేసీఆర్ లాగా
ఈ 2 సంవత్సరాలనే మనకన్నా మించి అప్పులు చేసిండు ఆయన. ఆ ముందర ఇంకేం చేయగలుగుతాడు?
డ్యామ్ కట్టలేదు, ఏం కట్టలేదు.
అంటే ముఖ్యంగా ఇప్పుడు ఈ 2 సంవత్సరాల లోపల అప్పు చేసిన మాట తెలంగాణ రాష్ట్రం యొక్క డెవలప్మెంట్ లో భాగంగా అదేవిధంగా చేసిన అప్పులకు మిత్రుల దాని భాగంగా అప్పులు అయితే ఉండొచ్చు.
అభివృద్ధి చేయనే లేదు.
కానీ 10 సంవత్సరాల పాటు జరిగిన అభివృద్ధిని 2 సంవత్సరాలు జరగాలంటే మనం ఎట్లా దీన్ని ఏ కోణం చూడొచ్చు అనుకుంటాం?
కొత్తగా తెలంగాణ ఏర్పాటు అయింది,
కొత్తగా తెలంగాణ తెచ్చుకున్నాము, కొత్తగా ఏర్పడింది.
అప్పు చేసుకుని
కొత్తగా ఏర్పడినప్పుడు మనం ఇప్పుడు ఒక సంసారం చేస్తున్నాం అంటే మన నాన్న అదలై బయటికి దొబ్బిండంటే ఎన్నో రకాల మనం కష్టపడి అన్ని సమస్యలు ఉంటాయి, ఎన్నో సమస్యలు ఉంటాయి, పిల్లల ఫీజులు ఉంటాయి, మన ఫీజులు ఉంటాయి, వ్యవసాయం ఉంటాయి, ఎన్నో రకరకాలుగా ఉంటాయి. కాబట్టి మనం అన్ని సదుబాటు చేసుకోవాలనే వరకు 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాలలో మనం కాస్త కొంచెం ఎంతో కొంత అప్పు చేసినాం, అంతేగాని పెద్ద అప్పు అయితే చేయలే. ఈయన 2 ఏళ్లలో ఏం చేసిండు అని అంత అప్పు చేసిండు.
ఓవరాల్ గా కొడంగల్ కాన్స్టిట్యున్సీలోని BRS పార్టీ విషయంలో మీరు ఎలా కష్టపడదాం అనుకుంటున్నారు? ముఖ్యంగా గుండుమాల్ మండలి విషయానికి వస్తే ఆ గుండుమాల్ మండలంలోని BRS పార్టీ కార్డుని ఎలా పెంచుదాం అనుకుంటున్నారు? మీ యొక్క ప్రణాళిక ఏంది ముఖ్యంగా?
మేము ఇప్పుడు ప్రణాళిక ప్రకారం అందరు కలిసికట్టుగా ఉండి కలిసికట్టుగా ఇది స్థానిక ఎలక్షన్ లో ఎవరో ఎవరో నిలబడ్డారు, ఎవరో ఓడిపోయినరు. కానీ ఈ ఎలక్షన్ లో మాత్రము పార్టీ సింబల్ ఉంటది, పార్టీ గుర్తొస్తుంది. అందరం కలిసికట్టుగా ఒక ప్రణాళిక ప్రకారం తయారయ్యి ఒక ఊరికి ఇంతమంది మీ, ఒక ఊరికి ఇంతమంది మీ, ఒక వార్డుకి ఇంతమంది మీ అని ఇట్లా సబ్జెక్టు ప్రకారం చేసుకొని ఎంపీటీసీలను జడ్పీటీసీలను భారీ మెజార్టీతో గెలిపించి ముందర వచ్చే 3 సంవత్సరాల ఎలక్షన్ లో కూడా మా నరేందర్ రెడ్డి అన్నని మళ్ళీ ముందరలాగా భారీ మెజార్టీతో గెలిపించాలని అనుకుంటున్నాం.
Thank you అమ్మా.
ఎవరు జర మంచి చేస్తారో వాళ్ళని బట్టి గాని, లేకుంటే లేక లేక నిలబడ్డారు అని కాబట్టి గాని వేరే వాళ్ళు గెలిచారు, అంతేగాని BRS పార్టీ అంటే జనాలు ఉన్నారు. BRS చేసిన అభివృద్ధి పనులు కూడా ప్రతి ప్రజలకు తెలుసు. చిన్న ఉన్న పిల్లలకు కూడా BRS ఏమేమి అభివృద్ధి చేసింది, కళ్యాణ లక్ష్మి ఎవరు పెట్టారు, కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నో 75 ఏళ్ళు పాలించిన ఏ స్కీమ్ పెట్టలేదు. మరియు ఇప్పుడు కాన్ప అయితే వాళ్ళకి కేసీఆర్ కిట్ ఇచ్చారు, అది ఎవరు పెట్టలేదు. ఈద్ ముబారక్ ఎవరు పెట్టలేదు. మిషన్ భగీరథ నీళ్ళ అల్లా కల్లోలం అయిపోతుంటుంది లేడీస్. మిషన్ భగీరథను తెచ్చి మాకు నీటి సరఫరా కూడా మన కేసీఆర్ ప్రభుత్వం మంచిగా చేసిర్రు. మరియు రైతు బంధు, మరియు రైతు బీమా, మరియు పిల్ల పింఛను, ఒంటరి మహిళలకు కంటిన్యూవా. నా పేరు లక్ష్మి, నేను ఎంపీటీసీ, కొమ్మూరు ఎంపీటీసీ, మండలం గున్మల్. ఇక్కడ మేము టీఆర్ఎస్కి వెళ్ళి ఎంపీటీసీగా గెలిచి ముందు ఉన్నాను.
ఇప్పుడు ఇక్కడ మా నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు మా గుండుమాల్ మండల్ కానీ మాకు అన్ని రకాల సహాయపడ్డారు. మాకు ఎలాంటి టైంలో కూడా ఆయన వచ్చి ఏ ఆపతున్నా, ఏ బాధ ఉన్నా, ఏ ఫంక్షన్లు ఉన్నా మాకు ఎనీ టైము ఇట్లా ఫోన్ కొట్టంగానే వచ్చి మమ్మల్ని ఆదరిస్తాడు. అన్ని రకాల మాకు మంచిగానే చేస్తున్నాడు. మాకు అసమర్థి కానీ అలాంటివి ఏమి లేవు. ఇంకా ముందర కూడా MPTC ZPTC ఎలక్షన్లు వస్తే కూడా ఆయన తరపుకెళ్ళి మేము మంచిగా పోరాడి అందరితో కష్టపడి వచ్చే ఎలక్షన్లో కూడా మా ఎంపీటీసీలను జెడ్పీటీసీలను మంచి మెజార్టీతో గెలుచుకుంటామని అనుకుంటున్నాం. మాకు ఎలాంటి బాధ లేదు. ఓడిపోయిండు అతను అనే బాధ ఒకటి తప్ప కేసీఆర్ కూడా మంచి పనులు చేసి మంచిగా చేసి కేసీఆర్ని 10 ఏళ్ళ పాలన మనుషుల దృష్టిలో పెట్టకుండా ఏదో కారణాల వల్ల ఓడగొట్టిర్రు. కానీ కేసీఆర్ కూడా మంచి పనులు చేశారు, కేటీఆర్ కూడా మంచిగా చేశారు. వాళ్ళ సాంప్రదాయాన్ని మన నరేందర్ రెడ్డి అన్న కూడా మనకు అన్ని పనులు అన్ని రకాలుగా మనకి ఏ రకంగా ఏం సాయం చేయాలనో ఆ సాయం చేసిండు. ఏ టైంలో ఎవరు హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్కి వచ్చిండు, ఏ టైంలో ఎవరు చనిపోతే వాళ్ళ చనిపోయే శవాల కాడికి కూడా వచ్చి ఆయన మోసిండు. మల్రెడ్డిపల్లిలో కూడా ఒక చిన్న బాబు చనిపోతే కూడా ఆయనని మశాన వాటిక వరకు మోసిన వ్యక్తి మన నరేందర్ రెడ్డి అన్న. అతనికి జాలి దయ అన్ని ఉన్నాయి. అందుకని మనం అందరము ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టింది కూడా అతన్ని ముందల ఎంపీటీసీ జెడ్పీటీసీలు భారీ మెజార్టీతోని గెలిపించి మనం ముందు అతని ముందు ముందు వచ్చే ఎలక్షన్లో కూడా అతని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని ధీమతోనే ఉందాం. కలిసికట్టుగా అందరం చేద్దాం, ముందుకు కదులుదాం.
నాది గుండుమాల్ గ్రామం. నా పేరు రవీందర్ గౌడ్, నాది గుండుమాల్ గ్రామం. మాకు నరేందర్ అన్న మాకు 24 అవర్స్ అందుబాటులో ఉంటాడు. మాకు ఏం అడిగితే అది చేసిండు. నేను మండలం కొరకు ఎంతో మా ఆయనతో కొట్లాడి కొట్లాడి మండలం సాధించుకున్నా. మండలం ఇచ్చిండు, మాకు ఏది కావాలంటే అది ఇచ్చేసిండు. ఆ గ్రామాభివృద్ధికి ఆయన సొంత నిధుల నుంచి కూడా 5 కోట్ల నిధులు ఇచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ మండలు ఇది కట్టుకోవడానికి పైసలు ఇచ్చిండు. మాకు అన్ని రకాలుగా సాయం చేసిండు. మా నరేంద్ర అన్న కొరకు మేము ప్రాణం ఇస్తాం. రేపు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కష్టపడి మేము ఎంత ఎంత కష్టపడైనా సాధించుకుంటాం. మా నరేంద్ర అన్న సారథ్యంలో ఆయన ఎవరికి ఇచ్చినా మేము అందరం కలిసికట్టుగా గెలిపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం, గెలిపించుకుంటాము. మాకు అన్న ఏది కావాలంటే అది ఇచ్చిండు. అసమ్మతి అనేది లేదు. మా అన్నకి ఎనీ టైం 24 అవర్స్ మాకు ఎప్పుడు రావాలన్నా అప్పుడు మా అన్న మా వద్దకు వస్తాడు. అతనికి మాకు ఎలాంటిది ఇది లేదు, అసమ్మతి అనే మాట లేదు. మాకు గుండుమాల్ మండలం మొత్తం ఆయన వెంబడే ఉంటది. గ్రామ ప్రజలు గుండుమాల్ గ్రామం కానీ గుండుమాల్ చుట్టుపక్కల గ్రామ మా మండల చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అందరూ కూడా నరేందర్ అన్న అంటే అంత అభిమానిస్తారు. ఈ 24 గంటలు అందుబాటులో ఉంటాడు. ఏం కావాలంటే అది చేస్తాడు. ఆయన కొరకు ప్రాణం ఇస్తారు. తయారు మేము అందరము కలిసికట్టుగా పనిచేస్తాము. నరేంద్ర అన్న కొరకు, నరేంద్ర అన్ననే వెంబడే ఉంటాం మేము. నరేంద్ర అన్న కొరకు మేము ఏదైనా కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాము. నరేంద్ర అన్న వదులుకోము ఎట్టి పరిస్థితులు. ఇప్పుడు మా అన్నని ఎమ్మెల్యే గెలిపించుకుంటాము. ప్లస్ మేము కూడా ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మా మండల వైజ్ కష్టపడి గెలిపించుకుంటాము. దీని కొరకు ఎంత కష్టమైనా చేస్తాము. కార్యకర్తలు ఎవరిని ఆయన విస్మరించలేదు. మంచిగా మాకు అందరికి సాయం చేసిండు. అన్నింటిలో ఉంటాము. జై నరేందర్ అన్న, జై టిఆర్ఎస్.
జై నరేందర్, జై టిఆర్ఎస్.
నాది గుండుమాలు, నన్ను టీఆర్ఎస్ బాలప్ప అంటారు. నేను ఉద్యమ నాయకుడిని, పార్టీ పుట్టినటువంటి ఉద్యమ నాయకుడిని. మొత్తం జెండనే కానీ జెండలే కానీ ఏదే కానీ మొత్తం మోసినాము, ఏ పని చేసినాం. నరేంద్ర రెడ్డి వెంటనే ఉంటాం, నరేంద్ర రెడ్డి వెంటనే కాపాడుతాం, ఆయననే గెలిపిస్తాం. రేపు ఎంపీటీసీలు జడ్పీటీసీ రాని అవి కూడా మేమే కష్టపడతాం, కష్టపడి చేసుకుందాం అంటాం మనం చేసినాం.
కంటిన్యూవా? నా పేరు లక్ష్మి, నేను ఎంపీటీసీ, కొమ్మూరు ఎంపీటీసీ, మండలం గున్మల్. ఇక్కడ మేము టీఆర్ఎస్కి వెళ్ళి ఎంపీటీసీగా గెలిచి ముందు ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ మా నరేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే గారు మా గున్మల్ మండల్ కానీ మాకు అన్ని రకాల సహాయపడ్డారు. మాకు ఎలాంటి టైంలో కూడా ఆయన వచ్చి ఏ ఆపతున్నా, ఏ బాధ ఉన్నా, ఏ ఫంక్షన్లు ఉన్నా మాకు ఎనీ టైము ఇట్లా ఫోన్ కొట్టంగానే వచ్చి మమ్మల్ని ఆదరిస్తాడు. అన్ని రకాల మాకు మంచిగానే చేస్తున్నాడు. మాకు అసమర్థి కానీ అలాంటివి ఏమి లేవు. ఇంకా ముందర కూడా ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు వస్తే కూడా ఆయన తరపుకెళ్ళి మేము మంచిగా పోరాడి అందరితో కష్టపడి వచ్చే ఎలక్షన్లో కూడా మా ఎంపీటీసీలను జడ్పీటీసీలను మంచి మెజార్టీతో గెలుచుకుంటామని అనుకుంటున్నాం. మాకు ఎలాంటి బాధ లేదు. ఓడిపోయిండు అతను అనే బాధ ఒకటి తప్ప కేసీఆర్ కూడా మంచి పనులు చేసి మంచిగా చేసి కేసీఆర్ని 10 ఏళ్ళ పాలన మనుషుల దృష్టిలో పెట్టకుండా ఏదో కారణాల వల్ల ఓడగొట్టిర్రు. కానీ కేసీఆర్ కూడా మంచి పనులు చేశారు, కేటీఆర్ కూడా మంచిగా చేశారు. వాళ్ళ సాంప్రదాయాన్ని మన నరేందర్ రెడ్డి అన్న కూడా మనకు అన్ని పనులు అన్ని రకాలుగా మనకి ఏ రకంగా ఏం సాయం చేయాలనో ఆ సాయం చేసిండు. ఏ టైంలో ఎవరు హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్కి వచ్చిండు, ఏ టైంలో ఎవరు చనిపోతే వాళ్ళ చనిపోయే శవాల కాడికి కూడా వచ్చి ఆయన మోసిండు. మల్రెడ్డిపల్లిలో కూడా ఒక చిన్న బాబు చనిపోతే కూడా ఆయనని మశాన వాటిక వరకు మోసిన వ్యక్తి మన నరేందర్ రెడ్డి అన్న. అతనికి జాలి దయ అన్ని ఉన్నాయి. అందుకని మనం అందరము ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టింది కూడా అతన్ని ముందల ఎంపీటీసీ జడ్పీటీసీలు భారీ మెజార్టీతోని గెలిపించి మనం ముందు అతని ముందు ముందు వచ్చే ఎలక్షన్లో కూడా అతని భారీ మెజార్టీతోనే గెలిపించుకుంటామని ధీమతోనే ఉందాం. కలిసికట్టుగా అందరం చేద్దాం, ముందుకు కదులుదాం.
అంతా కలిసిమెలిసి ఉండం. అసమ్మతి మాత్రం లేదు. కలిసిమెలిసి అందరం కలిసి కట్టుబడి మేము పని చేసుకుంటాం. నాది గుండుమాలు, నన్ను టీఆర్ఎస్ బాలప్ప అంటారు. నేను ఉద్యమ నాయకుడిని, పార్టీ పుట్టినటువంటి ఉద్యమ నాయకుడిని. మొత్తం జెండనే కానీ జెండలే కానీ ఏదే కానీ మొత్తం మోసినాము, ఏ పని చేసినాం. నరేంద్ర రెడ్డి వెంటనే ఉంటాం, నరేంద్ర రెడ్డి వెంటనే కాపాడుతాం, ఆయననే గెలిపిస్తాం. రేపు ఎంపీటీసీలు ZPTC రాని అవి కూడా మేమే కష్టపడతాం, కష్టపడి చేసుకుందాం అంటాం మనం చేసినాం.
మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.